నమస్తే అండి, నేను rajak. వైసీపీకి ఒక బిగ్ షాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వైసీపీ స్పోక్స్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆ పార్టీకి రాజీనామా చేసినటువంటి పర్సన్. అయితే ఏంటంటే వెంటనే బీజేపీ పార్టీలో చేరడం. సో ఈయన గారికి సంబంధించి మనం చూసుకుంటే కనుక మామూలుగా ఉండదన్నమాట స్టోరీ. ఎందుకంటే pawan kalyan గారి గురించి, అదేవిధంగా pawan kalyan గారు కట్టినటువంటి పార్టీ ఆఫీస్ భూములకి సంబంధించి ఏదో అక్రమంగా సంపాదించేశాడు, అది చేశాడు, ఇది చేశాడు అని చెప్పేసి బేస్లెస్ ఎలిగేషన్స్ చాలా చేసినటువంటి వ్యక్తే ఈ రవిచంద్రారెడ్డి గారు. ఈయన పేరు కె రవిచంద్రారెడ్డి గారు. సో ఈయనైతే కనుక ఫోటో కూడా పక్కన పెడతా కదా, సో చూడండి ఆయన అనమాట. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్న టైంలో ఆయన డిబేట్లో కూర్చుంటే కనుక అది వాళ్ళ ఏదైతే ఛానల్ ఉందో వాళ్ళ ఛానల్లో కావచ్చు, లేదంటే TV69లో కావచ్చు, మరికొన్ని టీవీ ఛానల్లో కావచ్చు, జనసేన పార్టీ అధికార ప్రతినిధుల్ని అసలు ఏ స్థాయిలో మాట్లాడేవాడంటే, ఇక pawan kalyan గారి విషయం వస్తే కనుక ఏకవచనంతో సంబోధించడం ఈయన దగ్గర చూడాలి. pawan kalyan గారిని అత్యంత హేయంగా టార్గెట్ చేసినటువంటి వ్యక్తుల్లో ఈయన కూడా ఒకడు. దీన్ని అంటారు ఏమంటే, మన రాజకీయ ఎదుగుదల కోసం లేదంటే మన ప్రాపకం కోసం ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే కర్మ అనేది ఏ రోజు కూడా వదిలిపెట్టదు. మనం చేసినటువంటి తప్పులకి తప్పనిసరిగా శిక్ష అనుభవించాల్సిందే. ఏ పార్టీ అయితే తన పార్టీ అనుకున్నాడో, ఏ నాయకుడైతే నా నాయకుడు అనుకుని చెప్పేసి ఇంతకాలం అటు నేషనల్ మీడియాలో కావచ్చు, లోకల్ మీడియాలో కావచ్చు, అన్ని మీడియాల్లో మాట్లాడి, చివరికి సోషల్ మీడియాలో కావచ్చు, రెగ్యులర్గా డిబేట్లలో లేదా వీడియోల ద్వారా మాట్లాడినటువంటి ఈ రవిచంద్రారెడ్డి గారు, ఈయనకి సంబంధించి ఈయన మాట్లాడిన మాటల తీరులకు సంబంధించి చాలా వ్యవహారాలు అయితే ఉన్నాయి. అయితే సరే, మిగిలిన వాళ్ళ విషయం పక్కన పెట్టి ఎలా అయినా సరే pawan kalyan గారి విషయంలో ఈయన మాట్లాడినటువంటి మాటల్ని ఏమాత్రం కూడా సహించడానికి వీలు లేదు. అయితే ఇప్పుడు బీజేపీ పార్టీ వచ్చేసి ఈయన హక్కులు చేర్చుకునేటువంటి పరిస్థితి. ఇప్పుడు జనసేన పార్టీ ఈయన మీద ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు. బీజేపీ పార్టీలోకి వెళ్ళిపోయాడు కాబట్టి వాషింగ్ పౌడర్ నిర్మా మొత్తం తెలుపు క్లీన్ అయిపోయినాడు. ఇంకా చూసుకోవడానికి ఏం లేదనమాట. అంటే ఈయన మాట్లాడేటువంటి మాటలు, చేసినటువంటి బేస్లెస్ ఎలిగేషన్స్కి ఇంకా ఆయన దగ్గర నుంచి జవాబు తీసుకునేటువంటి పరిస్థితి అయితే ఉండదన్నమాట. అదే అనమాట. ఎలా అంటే పునరావాస కేంద్రంగా మారుతున్నటువంటి బీజేపీ పార్టీ. ఈ బీజేపీ పార్టీ ఎలా ఉంటుందంటే, ఇంతకాలం వైసీపీ పార్టీలో రెచ్చిపోయి చెలరేగిపోయినటువంటి నాయకులంతా కూడా దాంట్లోకి వెళ్తే వాళ్ళ మీద ఎలాంటి చర్యలు ఉండదు. ఎక్కడ దాకా ఎందుకు, రేపు పొద్దున పేర్ని నాని గారు ఆ బీజేపీ పార్టీలోకి వెళ్తే వాళ్ళ మీద కూడా చర్యలు ఉండకపోవచ్చు బహుశా. అదేవిధంగా అంబటి రాంబాబు గారి పేరు కావచ్చు, మీద కావచ్చు, లేదంటే గుడివాడ అమర్నాథ్ గారు కావచ్చు, లేదంటే కొడాలి నాని గారు కావచ్చు, అదేవిధంగా వల్లభనేని వంశీ గారు కావచ్చు, లేదంటే వైసీపీ పార్టీలో రోజా రెడ్డి కావచ్చు, ఇలా అగ్రెసివ్ నాయకత్వం ఏదైతే ఉందో వీళ్ళంతా ప్రొటెక్షన్ కోసం బీజేపీ పార్టీలోకి వెళ్ళి రేపటి రోజున ఎగ్జాక్ట్ ఎలక్షన్స్ టైంలో వచ్చి మళ్ళీ వైసీపీలో కూర్చున్నా కానీ ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదైతే నాకైతే అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే ఆయన ఏ స్థాయిలో మాట్లాడాడంటే pawan kalyan గారి గురించి ఆయన వీడియోలో నుండి చూడండి, ఆయన నోటితో కూడా మాట్లాడినట్టు చెప్పలేనటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా pawan kalyan గారు పార్టీ ఆఫీస్కి సంబంధించినటువంటి ఆస్తి పత్రాలు, ఆయన భూములకు సంబంధించినటువంటి ఆస్తి పత్రాల విషయంలో, అదేవిధంగా ఆయన కార్లు కొనుక్కున్నప్పుడు చేసినటువంటి రాజకీయాలు ఏ స్థాయిలో దిగజారిపోయి మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో మరి ముఖ్యంగా ఒక టీవీ ఛానల్లో TV69లో కూర్చున్నప్పుడు ఈయన మాట్లాడేటువంటి భాష కావచ్చు, చేసేటటువంటి వ్యాఖ్యానం కావచ్చు, చాలా కింద స్థాయిలో లో లెవెల్గా ఉంటుంది అనమాట. ఈయనకి పదవి ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు, బాగానే చూసినాడు. సో మొత్తానికి అయితే 6 సంవత్సరాల క్రితం అయితే వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఏపీ ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్కి చైర్మన్గా కూడా ఈయన జగన్మోహన్ రెడ్డి గారు అయితే చేయడం జరిగింది. మరి మొత్తానికి సెక్యూరిటీ కోసం అయి ఉండొచ్చు బహుశా. ఏమంటే తెలుస్తుంది కదా ఈ మధ్యకాలంలో పేర్ని నాని మీద చర్యలు తీసుకోవడం, అదేవిధంగా వైసీపీ పార్టీ నాయకత్వాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెంటాడటం, one by one step by step వెళ్తూ ఉంది. మరి ప్రొటెక్షన్ కోసం పోయినాడా లేదంటే నిజంగా నాకైతే ఆ బీజేపీ పార్టీ మీద అంత అభిమానం ప్రేమ అయితే నాకు గత ఎప్పుడూ కనిపించలేదు. సో జగన్మోహన్ రెడ్డి గారి వీర విజయ భక్తుడైనా, మరి అలాంటి వ్యక్తి వెళ్ళాడంటే ఏ ప్రొటెక్షన్ కోసం అని చెప్పేసి అనుకుంటున్నారు. మరి పొత్తులో ఉన్నటువంటి పార్టీ వైసీపీ పార్టీ లీడర్లను తీసుకోవడం అది మరీ ముఖ్యంగా సరే తీసుకుంటే తీసుకున్నారు, కాంట్రవర్షియల్ లీడర్స్ తీసుకోవడం ఏదైతే ఉందో అది కొంచెం ఒకంత ఆశ్చర్యం కలిగిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు జనసేన పార్టీ వైసీపీ నాయకులు తీసుకోవట్లేదంటే తీసుకుంటుంది, కానీ ఏంటంటే వాళ్ళ వల్ల అటు టీడీపీకి నష్టం జరగలేదు, బీజేపీకి నష్టం జరగలేదు. వాళ్ళు సౌమ్యులు, లేదంటే వాటి మాట తీరు మంచి పనితీరు మంచిగా ఉండేటువంటి వ్యక్తులు. బట్ ఈ వ్యక్తులు అలా కాదే, అసలు అధికార ప్రతినిధిగా డిబేట్లో కూర్చున్నప్పుడు వీళ్ళు వినిపించినటువంటి మాట తీరు చూస్తే ఆశ్చర్యపడేటువంటి పరిస్థితి. అంత దుర్మార్గమైన భాష ఉపయోగించినా కానీ అలాంటి వ్యక్తులు కూడా ఈరోజు బీజేపీ పార్టీలో తీసుకొని pawan kalyan గారికి అటు తిప్పి ఇటు తిప్పి అవమానం చేసినట్టుగానే కనిపిస్తున్నటువంటి పరిస్థితి.